హలో అండి, welcome to our channel Pracha Talks. ఇది కనుమ రోజున తీసిన వీడియో అండి. sankranthi పండుగలో కనుమ రోజున మనం పెద్దలకు పెట్టుకుంటాం కదండి, అలాగా నేనైతే మా అత్తగారికి పెట్టుకున్నానండి. మా అత్తగారు అంటే ఎవరో కాదు, మా అమ్మమ్మ అన్నమాట. ఈ వీడియోలో నేను మా అమ్మమ్మ నేను ఎలా ఉండేవాళ్ళమో, ఆవిడ దగ్గర నేను ఏమేమి నేర్చుకున్నానో అదంతా మీతో షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే నేను గారెలు బూర్లు వండానండి. బూర్ల కోసం నైటే మినప్పిండి బియ్యం పిండి కలిపేసి ఉంచుకున్నాను. గారెల కోసం అయితే పొద్దున్నే పప్పు రుబ్బుకున్నాను. ఇంకా గారెల్లో వేయడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ మిక్సీ పట్టేసుకుని ఉంచుకున్నానండి. మా అమ్మమ్మ తాతయ్యకి మొత్తం ఎనిమిది మంది పిల్లలండి. ఆరుగురు మగాళ్ళు, ఇద్దరైతే అమ్మాయిలు. మా అమ్మేమో నెంబర్ ఫోర్ అన్నమాట. ఇంకా మా మామయ్య అయితే లాస్ట్. ఇంకా నన్నేమో చిన్న కొడుకైన మా మామయ్యకి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్ళయ్యి నేను అత్తారింటికి వచ్చేటప్పటికి నాకు అసలు పనులు లాంటివి ఏం చేయడం రాదు. ఇంకా వంట చేయడం అయితే అస్సలు రాదన్నమాట. అన్నం వండుతాం కదా, గింజ వార్చడం కూడా వచ్చేది కాదండి. నేను అన్నం వండి ఉడికిన తర్వాత అమ్మమ్మ అన్నం ఉడికిందని చెప్తే వచ్చి అన్నం వార్చేది. తర్వాత వారం పది రోజులకైతే నేను అన్నం వార్చడం నేర్చేసుకున్నాను. ఇంకా మాకు అప్పట్లో గ్యాస్ పొయ్యిలు అలాంటివి ఏమి ఉండేవి కాదు, ఓన్లీ పుల్లల పొయ్యి అన్నమాట. ఇంకా దాని మీదే ఇడ్లీ అయినా టీ అయినా అన్నం కూరలు అన్నీ చేసుకునే వాళ్ళము ఆ పుల్లల పొయ్యి మీదే. ఇంకా మా ఇల్లు అయితే పెంకుటిల్లు, కాకపోతే లోపల మాత్రం మట్టి, మట్టితోటే ఇల్లు అలికి ముగ్గులు పెట్టుకునే వాళ్ళము. మా అమ్మాళ్ళ ఇంటి దగ్గరేమో మట్టితో అలకడం అలా ఏమి ఉండేవి కాదండి. నాకైతే అలకడం వచ్చేది కాదు. ఫస్ట్లో మా అమ్మమ్మ అలికేది, నేనేమో ఫస్ట్ పొడి ముగ్గు వేసేదాన్ని, అంటే వాకిట్లో ముగ్గేస్తాం కదండి అదన్నమాట. తర్వాత తర్వాత ఎల ముగ్గు పెట్టేదాన్ని, అది కూడా కోడికతోటి వేసేవాళ్ళము. ఫస్ట్లో నాకు ఎల ముగ్గు వేయడం అసలు వచ్చేది కాదు, వంకర వంకరగా గీసేదాన్ని. ఆ ముగ్గులు అసలు నాకే నచ్చేవి కాదు. మా అమ్మమ్మ మాత్రం పుడతానే ఎవ్వరూ ఏది నేర్చుకోరు, చేయగా చేయగా అదే వచ్చిద్దిలే, ముగ్గులు బాగానే ఉన్నాయి కదా అనేది. కానీ నాకు మాత్రం అసలు నచ్చేది కాదన్నమాట. అలా మళ్ళీ అలికినప్పుడు ఇంకోసారి అలికినప్పుడు అలా వేయగా వేయగా ఇల్లు అలికి ముగ్గులు వేయడం అయితే చక్కగా నేర్చేసుకున్నానండి. నల్ల మట్టితోటి ఇల్లు అలికి తెల్ల సున్నంతోటి ముగ్గులేస్తే అసలు సిమెంట్ ఇల్లు ఏం పనికొస్తాయి అన్నంత అందంగా ఉండేవన్నమాట. ఇంకా వంట విషయానికి వస్తే ఎవరికైనా సరే మన అమ్మలు చేసే వంట వచ్చిద్ది కదండి. కానీ నా విషయంలో మాత్రం మా అమ్మమ్మ చేతి వంట వచ్చింది. మేము ఇద్దరము చేసే వంట ఒకేలాగా ఉంటుందండి. మా అమ్మ చేస్తే వేరేలా ఉండేది. ఎప్పుడన్నా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వండితే నీకు అమ్మమ్మ చేతి వంటే వచ్చింది, అలాగే వండుతున్నావు అనేది. ఇంకా చేపలు చేయడం కూడా మా అమ్మమ్మే నేర్పించిందండి. మా ఇంటి దగ్గర మా నాన్న అయితే అసలు ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదు, మాకు రాదని మేము సరిగ్గా చేయమని. అందుకే పెళ్ళయ్యేటప్పటికి చేపలు చేయడం కూడా రాలేదన్నమాట మాకు. మా పెళ్ళిళ్ళు అయ్యేటప్పటికి అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉండేవాళ్ళు. ఇంకా మేమే అన్నమాట, తాతయ్య, అమ్మమ్మ, నేను, మామయ్య మేమే ఉండేవాళ్ళము. ఇంటి పని కూడా చాలా హెల్ప్ చేసేదండి. ఇంకా పొలం పనులు ఉంటాయి కదా, ఊడుపులు కోతలు అలాంటివి వచ్చినప్పుడు నేను కూడా పొలం దగ్గరికి వెళ్ళొచ్చేసరికి ఇంట్లో పనంతా చేసేసేది. చాలా ఓపిక అన్నమాట. కానీ ఇంకా పట్టుదల.
పక్కింటి వాళ్ళను తౌడు బియ్యం కూడా అప్పు అడిగేది కాదంటండి. నేను ఉంటే తింటాను, లేదంటే అలాగే ఉంటాను అనేదంటండి. చాలా పౌరుషం. అంతేలేండి, అందరు పెద్దవాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళకున్న పట్టుదల ఎవ్వరికి ఉండదు. ఇంట్లో సరుకులు కూడా అవనిచ్చేది కాదంటండి, ఉండగానే తెప్పించేసుకునేది. ఇంకా పచ్చళ్ళు పెట్టేదండి, ఎక్కువగా అల్లం పచ్చడి చేసేది, రోట్లో రుబ్బేదన్నమాట. అసలు ఎంత బాగుండేదంటే ఇడ్లీలోకి మాకు డైలీ అదే పచ్చడి. చట్నీలు చాలా తక్కువ అన్నమాట. అప్పట్లో మిక్సీ కూడా ఏమీ ఉండేది కాదు. ఇలా రోటి పచ్చళ్ళు చేసుకోవడము, రెండు మూడు రోజులు తినడము ఇలాగే ఉండేదండి. నాకు వంట చేయడం అయిపోయిందండి. ఇంకా దండం పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఫస్ట్ దండ కోసమని మాల కట్టుకుంటున్నానండి. విడిపూలు, చామంతి పూలు తీసుకొచ్చారు, ఇంకా అవే మాల కట్టుకుంటున్నాను. మాకైతే ఎక్కువగా ఇలా పెద్దలకు పెట్టుకునేటప్పుడు కనుమ రోజే అని కాకుండా సంక్రాంతి రోజునే పెట్టేసుకుంటాము. సంక్రాంతి పండుగను మేము పెద్ద పండుగ అని కూడా అంటామండి. ఆ రోజు ఒకవేళ మంగళవారం, శుక్రవారం అయితే ఆ రోజు మానేసి నెక్స్ట్ డే పెడతామన్నమాట. ఈసారి సంక్రాంతి పండుగ మంగళవారం వచ్చింది కదండి, అందుకని బుధవారం పెట్టుకున్నాము. మా అమ్మమ్మకి మా మాయ అంటే చాలా ఇష్టం అంటండి. వీళ్ళకి సంతానం ఎక్కువ కదండి. ముందు పుట్టిన పిల్లలకేమో పెళ్ళిళ్ళు అయిపోయి కొన్ని రోజులకి వాళ్ళ పిల్లలు వాళ్ళు సపరేట్గా ఉండేవాళ్ళు. ఇంకా వీళ్ళు కూడా సపరేట్గా ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళు ముగ్గురే కదండి, ఏం తిన్నా ఏం చేసినా ఎలాగున్నా ముచ్చటగా ముగ్గురు అన్నమాట. చాలా బాగుండేవాళ్ళు. ఇలాగా పెద్దలకు పెట్టుకునేటప్పుడు వండిన వంటతో పాటు మేమైతే పలారం పెట్టి దండం పెట్టుకుంటామండి. నేనైతే పలారం కోసం మరమరాలు తెప్పించాను. మేము మరమరాలు దండం పెట్టుకుంటామన్నమాట. ఈ మరమరాలు ఇంకా వేపుడు శనగపప్పు ఉంటుంది కదండి, పుట్నాల పప్పు అంటారు కదా అది, తర్వాత అటుకులు. ఈ అటుకులేమో మొన్న మేము వడ్లు పండించాం కదండి, అవి ఆడించాయి అన్నమాట. కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను అవి కొన్ని. ఇంకా కొద్దిగా పటికీ బెల్లం చిప్స్ ఉంటాయి కదండి, అవన్నీ ప్లేట్లో వేసుకుని కలిపి పెట్టుకున్నానండి. తర్వాత బట్టలు పెడతాం కదండి, చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టి పెట్టానండి. తర్వాత కొన్ని అరటిపళ్ళు, కొన్ని ఫ్రూట్స్ తీసుకొచ్చారండి, అవి కూడా ప్లేట్లో సర్దుకుని పెట్టుకున్నాను. ఇంక దండం పెట్టుకునేటప్పుడు కొట్టుకోవడానికి కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను. దీపం పెట్టుకోవడానికి కొబ్బరి నూనె, అగరబత్తి, సాంబ్రాణి ఇవన్నీ తీసుకుని ఇంకా పక్కనున్నవన్నీ సర్దేసి అయితే పెట్టుకున్నానండి. తర్వాత నేను వండిన బూరెలు, గారెలు, అన్నం, చికెన్ కర్రీ, చికెన్ పకోడీ, పలావు అన్నీ ఒక ఇస్తరాకులో వేసుకుని తెచ్చి పెట్టుకున్నాను. సంక్రాంతి పండక్కి అరిసెలు చేశానండి, అరిసెలు కూడా పెట్టుకున్నాను. మాకు అరిసెలు పెసరపప్పుతో తింటామన్నమాట. మా సైడు పెద్దవాళ్లకు అరిసెలు అంటే చాలా ఇష్టం, బాగా తినేవాళ్ళండి. వండడం కూడా అలాగే వండేవాళ్ళు. మా అమ్మమ్మ అయితే ఒక్కదే రోట్లో బియ్యం దంచి మరీ అరిసెలు వండేసేది. నేను లాస్ట్ ఇయర్ నాకు తెలియక పలారం ఒక రోజున, వండుకున్న వంటలతోటి ఒక రోజున విడివిడిగా దండం పెట్టుకున్నాను. ఈసారి తెలిసిన వాళ్ళని అడిగి కనుక్కుని అన్నీ కలిపి ఒక రోజునే పెట్టేసుకోవచ్చు అని చెప్తే ఇలా అన్నీ కలిపి ఒక రోజునైతే పెట్టేశానండి. ఇక్కడైతే లాస్ట్ ఇయర్ దండం పెట్టుకున్న ఫోటో వేస్తున్నానండి. ఇంకా అన్నీ పెట్టుకుని సాంబ్రాణి ధూపం వేసుకుని నేను, పిల్లలు, తాతయ్య అందరం దండం పెట్టుకున్నామండి.
ఇంక మా పిల్లలైతే నానమ్మ అలా అనేది ఇలా అనేది అని అయితే తలుచుకున్నారు. ఇంక దండం పెట్టుకున్న తర్వాత ఇస్తరాకులో ఉన్న బూరెలు అయితే తీసుకుని మేము కూడా తిన్నామండి కూర్చుని. ఈరోజు మా అమ్మమ్మ మాతో లేకపోవచ్చు, కానీ ఆమెతో గడిపిన జ్ఞాపకాలు మాత్రం ఎప్పటికీ మాతోనే ఉంటాయండి. బాయ్ అండి.